Hello friends, welcome back to my channel Sindhupraveen_Vlogs. Hello friends, welcome back to our channel Sindhupraveen_Vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మా ఫ్యామిలీ అందరితో కలిసి దామగుండం టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసి వికారాబాద్కి దగ్గరలో ఉంటుంది. ఇంకా నేను వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైమ్. సో ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి దామగుండం రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ చుట్టూ మొత్తం దట్టమైన అడవి ఉంటుంది. ఇంకా అడవి మధ్యలో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ అయితే గుండంలో నుండి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోవాలి. సో ఇక్కడ మేమైతే వెళ్తున్నాము. ఇదైతే వందల ఏళ్ళ చరిత్ర గల ప్రాచీన టెంపుల్. ఇంకా గుండంలో అయితే చేపలు కూడా ఉంటాయి. ఇంకా చిన్న చిన్నగా ఉంటాయి. మీకు చూపిస్తాను ఆ చేపల్ని కూడా. ఇంకా గుండంలో ఉన్న శివలింగాన్ని కూడా మంచిగా దర్శించుకున్నాము. ఇంకా దర్శనం చేసుకున్నాక గుండంలోనే ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము అందరం కలిసి. ఇంకా గుండంలో వాటర్ అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా చాలామంది స్విమ్మింగ్ కూడా చేస్తున్నారు. సో ఈ వాటర్ వచ్చేసి మూసీ నది నుండి వస్తాయంట. ఇంకా కింది నుండే ఊరుతుంటాయంట వాటరు. సో అందుకని చెప్పేసి ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ ఈ వాటర్ ఇంకా చాలా చోట్లకి ప్రవహిస్తాయంట. ఇంక ఇప్పుడైతే దామగుండం రామలింగేశ్వర స్వామిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా గుండం ముందే టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా ప్రాచీనమైన టెంపుల్ అని చెప్పాను కదా, చూస్తేనే అర్థమవుతుంది కదా గోడలు అవన్నీ చూస్తే. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ కూడా మంచిగా దర్శనం అయితే చేసుకొని ఇంకా అందరం కొద్దిసేపు అలా కూర్చున్నాము టెంపుల్ లోపల. ఇంకా మంచిగా స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాము. ఇంకా గుడి బయట కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము ఫ్యామిలీ అందరం కలిసి. ఇంకా ఫొటోస్ తీసుకొని టెంపుల్ని మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తున్నాము అందరము. నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ గుండం దగ్గరకు వచ్చి అందరం చెరుకు పాలు అయితే తాగాము. తర్వాత ఇంకా అందరం లంచ్ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా ఫుడ్ అయితే ఇంటి నుండే తీసుకొచ్చాము బాక్స్లు. ఇంకా అందరం కూర్చొని అలా ముచ్చట్లు పెట్టుకుంటా తిన్నాము. నాకైతే ఇట్లా ఫ్యామిలీ అందరం కూర్చొని తినడం నాకు చాలా ఇష్టము. అందరం చాలా బాగా టైం స్పెండ్ చేసాము. ఇంకా రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరాము టెంపుల్ నుండి. ఆగండి ఆగండి, ఇంకా వ్లాగ్ అయితే అయిపోలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో ప్లేస్కి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళామో చూసేయండి.
ఇంకా నెక్స్ట్ అయితే వికారాబాద్లో జరుగుతున్న అతిరుద్ర మహాయజ్ఞం దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే వినాయకుని విగ్రహం అయితే ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు రాగానే శివుడి విగ్రహం అండ్ నంది విగ్రహం కూడా ఉంటుంది. చూడ్డానికైతే చాలా మందే వస్తున్నారు. ఇంకా మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది. ఇంకా అప్పుడు కూడా హోమాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా లోపల కూడా డెకరేషన్ చాలా బాగా చేశారు. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే ఇంకా హోమాలు అయితే జరుగుతున్నాయి. ఇంక ఇక్కడైతే లింగం అండ్ నంది విగ్రహం కూడా పెట్టారు. ఇంకా దేవుళ్ళు దేవతల విగ్రహాలు కూడా పెట్టారు. ఇంకా పంతులు కూడా చాలా మంది ఉన్నారు. ఇంకా పంతులు మంత్రాలు చదువుతూ ఇంకా పూజలు అయితే జరిపిస్తున్నారు. ఇక్కడ చూడండి పెయింటింగ్ ఎంత బాగా వేశారో కదా, ఎవరు వేశారో కానీ చాలా బాగుంది. ఇంకా చాలా మంది హోమం దగ్గర ఉన్నారు. ఇక్కడ చూడండి అరుణాచల అష్టలింగాలు కూడా పెట్టారు. ఇంకా మంచిగా డెకరేషన్ కూడా చేశారు లింగాల చుట్టూ.
ఇంకా ఇక్కడైతే శివలింగం పైన నీలాభిషేకం అయితే చేపిస్తున్నారు అందరితో.
దర్శనం అయితే చేసుకొని రిటర్న్ బయటికి అయితే వస్తున్నాము. ఇంకా దర్శనం చేసుకొని రిటర్న్ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Sindhupraveen_Vlogs. Thank you for watching. Bye.